హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చి శుక్రవారం వ్లాగు. ఇప్పుడు పొద్దున్నే అంత పొద్దుకు లేచి అసలు ఎట్లుంది వెదర్ అని చెప్పేసి ఒకరా మూడిగా ఉంది. నా కూతురు ఇంకా పనుకున్నారు, ఈ అమ్మగారిని ఇప్పుడు ఇంకా లేపించేది. నేను ఫస్ట్ వంట అంతా కంప్లీట్ చేసేసి వచ్చి ఆ మటుకి వీళ్ళు లేపించేది ఎవడు. ఇప్పుడు పోయి ఆ పని చేస్తాం రండి ఫస్ట్.
ఇప్పుడు బిడ్డలు అంతా స్కూల్ పంపించేసినాయి. ఇప్పుడు చూడండి, కూలోళ్ళు వచ్చిండారు ఫ్రెండ్స్, కూలోళ్ళు. దానికే ఒకే ఒక ఆయప్ప కృష్ణప్ప వస్తాడు కదా, ఆయప్ప వచ్చినాడు కట్ చేసేదానికి. దానికి కూడా ఆయప్పకి షార్ చేయాలా. నేను పొద్దున్నే ఏం చేసింది చూడండి, చూడండి పెరుగన్నం చేసింది బిడ్డలకి. ఇప్పుడు సంకేతలు పెట్టినాను, అన్నం చేస్తా ఉంది ఆయా. ఇప్పుడు చారు వచ్చి పాల్చారు చేసినాను ఫ్రెండ్స్, పాల్చారు చూడండి. శనగిట్లు, శనగపప్పు, బెల్లు వేసి పాల్చారు చేసినాను. ఇప్పుడు ఇంకా చాలా పని ఉంది. ఇప్పుడు శుక్రవారం వేరే ఇండ్లు జల చాలా పని ఉంది. ఆ పని అంతా కంప్లీట్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంప్లీట్ చేసుకుని వస్తాను రాంట. ఇంకా బట్టలు మడికి చాలా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పుకోనే ఇలా మీకు తెలుసు శుక్రవారం అంటే ఎట్లా పనులు ఉంటాయని చెప్పేసి. ఇప్పుడు ఆ పనులంతా చేయాల, దానికి టైం లేదు. ఆమె కొంచెం మాట్లాడతాను, కొంచెం చేస్తాను ఫ్రెండ్స్. సంకేసి పెట్టిన సంఖ్యలకి ఆమె పోయి ఇండ్లు ఒకండంతా ఊడ్చి ఇండ్లు చేయాలి ఫ్రెండ్స్. ఎడిటింగ్ పని చాలా ఉండే ఫ్రెండ్స్ ఇప్పుడు, అదంతా చేసుకొని ఉంటున్నాయి. అయితే బట్టలు చూడండి చాలా ఉన్నాయి. ఇప్పుడు బట్టలు మడకేసి ఇస్తాము, ఆమెకు చేసుకుంటాము అదంతా అని చెప్పేసి ఎత్తి పెట్టేసి బట్టలు మడకేసి చూడండి ఎన్ని మడకేసినాను అంతా మడకేసి పెట్టినాను. ఇంకా ఇన్ని బట్టలు ఉన్నాయి మడకేసేవి, అట్లే మడకేసుకొని ఇస్తాము. బట్టలు చాలా దినాల నుంచి అట్లే ఉండే, మడకేసి జానికి ఇండ్లు చూద్దాము అని చెప్పేసి ఇప్పుడు ఆడ సంకటేసి పెట్టింది కదా, అది అయ్యే లోపల ఇది చేస్తాము అని చెప్పేసి అక్కడ సంకటేసి పెట్టేసి బట్టలు మడకేసుకుంటా ఉంటుంది. ఇప్పుడు ఇది మడకేసేసి ఆమెకి ఎత్తి పెట్టేసి ఆమెకి ఇండ్లు ఉజ్జుతాను, ఇండ్లు అక్కడంతా ఉజ్జుతాను ఇప్పుడు. ఫ్రెండ్స్ నేను ఎట్లా లూజ్ తెలుసా, దీని మీద పెట్టేది, నీళ్ళు కాగేది, తిరగా పోయి పని చూసేది, వేరే పని ఆడ చూసి ఈ నీళ్ళు కాగే కాగే ఇమిరిపోయేది, ఇంతే అయిన పని. ఇప్పుడు ఇది చేస్తూ ఉంటుంది, ఎసరు పెట్టేసి పోతుంది. ఆమెకి ఇండ్లు చేస్తాము, ఇండ్లు చూసుకుని వచ్చే లోపల అర్ధానికి అర్థము ఇమురుకుని ఉండే చూడండి. అబ్బా స్వామి, నీళ్ళు కాపేది నీళ్ళు పోసేది, నీళ్ళు కాపేది నీళ్ళు పోసేది, ఇదే అయిపోయింది. సంగతి మాత్రం చేయలేదు నేను. ఇంకా మా కూడా ఎవరెవరు చెప్తా ఉంటారు నువ్వు కొంపలు పెట్టేలే కొంపలు పెట్టేలే. నిజంగా ఫ్రెండ్స్ నేను కొంపలు పెట్టేలే ఫ్రెండ్స్. నిజంగా ఈ తర వేస్ట్ చేస్తూ ఉంటే ఇంకేం కొంపలు ఉంటాయి, ఉండేదంతా నా వేస్ట్గా సరిపోతుంది. చూడండి అదే లోపల ఇండ్లంతా మ్యాట్లంతా ఎత్తేసి ఇండ్లు ఉడుచుకొని వచ్చే లోపల ఇట్లా పని ఇట్లా పని అయింది. ఏం చేసేది ఫ్రెండ్స్, ఏం చేసేది, మతి మరుపు మతి మరుపు. పొయ్యి మీద ఏం పెట్టి నేను మురిసిపోస్తాను.
దానికి ఏం చేసే కయ్యలదు. సరే ఉండండి, సంఖ్యలకిసి ఇది ఇండ్లు ఉజ్జిస్తాను. ఇప్పుడు తిరిగా పెడిసి వచ్చినాను, తిరిగా ఇండ్లు ఉజ్జకపోతుంటే ఏమవుతుందో తెలియదు.
ఆమెటికి పోయినలుగా ఐకిత సంగ చేసేసి ఆమెటికి ఇంట్లో ఒక ఎండంతా ఉజ్జుకున్నాను అని చెప్పేసి ప్లాన్ చేసి ఆమెటికి చూడండి సంగ చేస్తూ ఉన్నాను. కృష్ణన్ వచ్చిండాడు అని చెప్పిన కదా, కృష్ణన్కి ఒకటి, మా హస్బెండ్కి ఒకటి, నాకు ఒకటి. మా బిడ్డలు స్కూల్కి పోయినారు, ఇంక వాళ్ళు ఎవరు తినేది దానికి వాళ్ళకి లేదు. లేకపోతే వాళ్ళకి ఒక చిన్న చిన్న ముద్దలు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మూడే మూడు ముద్దలు చిన్న చిన్నగా చేసుకొని ఉన్నాను ఫ్రెండ్స్. అంతే ముద్దలు ఆయా. ఇప్పుడు పోయి ఇంకా ఇండ్లు పని చేయాల.
సంఖ్య ఆయా ఇప్పుడు ఇండ్లు ఉజ్జుతా ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి ఉజ్జుతా ఉన్నాను. ఉజ్జిసి ఇంకా దేవుని సోమవారం నుంచి పొడిగిడాల ఫ్రెండ్స్. శుక్రవారం అంటే కంటిన్యూగా పని బాబా, రెండు సేపు కూడాను రెస్ట్ ఉండేది. ఏం చేసేది?
ఇది వచ్చి ఫ్లాట్ మాపు భలే బాగుంటుంది క్లీన్ చేసాకే కానీ ఉజ్జాకే కానీ. ఇది నేను అమెజాన్లో తీసుకుని ఉంది. చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇల్లు, డైలీ ఉజ్జుకోవచ్చు ఆరాంగా. దానికి నేను ఇది తీసుకుంటున్నాను, బాగుంది ఫ్రెండ్స్.
గౌరమ్మ గుడికి పోతా ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు గౌరమ్మ గుడికి రండి చూపిస్తాను.
పుట్టమంటి గౌరమ్మ గుడిలో పూజ పెట్టుకో ఉండే దానికి నన్ను రమ్మనిండే ఫ్రెండ్స్. దానికి నేను పోయింటిని పూజకి. చూడండి అలంకారం ఎంత బాగా చేసినారు గౌరమ్మకి. ఆమెకి మా ఊరోళ్ళంతా మహిళా సంఘాలంతా చేరుకొని పాటలు పాడుతూ ఉంటారు. నేను వాళ్ళ జతలో ఒక పాట పాడుకొని అట్లే కూకుంటుని ఫ్రెండ్స్. ఈనండ ఫ్రెండ్స్ నేను పాడినాను.
భజన విఠల నామ భజన విఠల నామ భజన నారాయణ నామ భజన విఠల నామ భజన నారాయణ నామ భజన విఠల నారాయణ నారాయణ విఠల విఠల నారాయణ నారాయణ విఠల విఠల నామ భజన విఠల నామ భజన విఠల నామ భజన విఠల నామ భజన గోవింద నామ భజన గోపాల నామ భజన గోవింద నామ భజన గోపాల నామ భజన గోవింద గోపాల గోపాల గోవింద గోవింద గోపాల గోపాల గోవింద విఠల నామ భజన విఠల నామ భజన విఠల నామ భజన విఠల నామ భజన. రాయర నెನೆయమ్మ గురురాయర నెನೆయమ్మ స్మరణ మాత్రದಲ್ಲಿ ಕ್ಲೇಶ ಕಳೆದು ಸದ್ಗತಿಯ ಕೊಡುವ ನಮ್ಮ ವಾರ ಬಂತಮ್ಮ గురువార ಬಂತಮ್ಮ రాయర
ఆమెకి పాటలంతా ముగిసే ఫ్రెండ్స్, వాళ్ళు బాగా పాడతారు. మా ఊర్లో అంతా ఇట్లా పాటలంతా బాగా నేర్చుకుంటారు. అండ్ పులిహోర ఇచ్చిరి కడుపురాని చేసుకొని నేను ఇంటి తొట్టు రైట్ చెప్తుంది ఆయనకి ఇంటికి వస్తుంది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, దేవస్థానం నుంచి వచ్చేసి మా వాడు ఇక్కడికే వచ్చే అంటే వాళ్ళ ఇంట్లో పోయి కొనుక్కుంటాను, అంటే వాళ్ళ ఇంట్లో పోతాను, అంటే దగ్గరికి పోతాను అనేసి చూడు వచ్చి కొనుక్కో ఉన్నాడు. చూడండి ఎట్లా కొనుక్కో ఉన్నాడు కాకుండా.
వాడొచ్చి మా ఇంటి పక్కల మా చెర్రీగాడు, వాడు నా దగ్గరకు వస్తూ ఉంటాడు ఆవిడవాడు ఎవడన్నా టైంపాస్ చేసేకి. ఆమెకు వాడొచ్చే వాడు అట్లే పక్కల పనుకొని పనుకొనిసే ఆమెకు వాళ్ళ అమ్మ వచ్చి ఎత్తుకొని పోయా, సరే వాళ్ళ ఇంట్లో పండేస్తాను అని చెప్పేసి.
ఇప్పుడు నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరకు పోతా ఉన్నాను ఫ్రెండ్స్. అది ఎందుకో రమ్మని రా పోతూనే దానికి వాళ్ళ ఇంటి దగ్గరకు పోతా ఉంటాను. పోయి వచ్చేసి ఆంటికి కొంచెం ముదురుకుంటాను. నిద్ర వస్తుంది, నిద్ర. అది ఏమిటి రమ్మన్నా తెలియదు, దానికి కాసులు వేరే వేయాల్సిందే, దానికి పంపించేసి వస్తామనేసి. అదే పన్నెండు గంటలకు వస్తాను అంటే వద్దు వద్దు ఉంటుంది, అది నిద్రపోవాలి కదా దానికి.
చూడండి ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ ఇల్లు. ఆమెకు వాళ్ళ ఇంటి దగ్గరకు వస్తుంది, ఆయనకు పోయిన పోతుంది, అది ముదురుకొని ఆవిడ వేసిండే. చూడండి ఎట్లుంది.
బీగం వేసుకొని పోయేది ఏమంటావా? చూడండి వచ్చింది వీళ్ళింటికి. ఇప్పుడు రెండుసేపు ఇక్కడే మాట చెప్పుకొని ఆమె పోతాను. ఏం చేసేది ఫ్రెండ్స్, చూడండి ఆ సొమ్ము ఎంత బాగా హైలైట్ చేస్తుంది. ఇట్లా సొమ్ములు వేసుకున్నారా ఫ్రెండ్స్, అవుడవుడు సూపర్గా ఉంటుంది.
ఆమెకి అక్కడి నుంచి వస్తుంది, డేట్ అయిపోయింది సరే అని చెప్పేసి అంతా చెప్పేసేసి పోయి స్నానం చేసుకొని వచ్చేసింది. ఆడవాళ్ళది ఎవడు ఉండేదే కదా ఇట్లా వంతనను, ఆమెకి ఏం చేసే కయ్యలతో ఆ వంతనను మంత్లీ మంత్లీ వచ్చేవే. ఆమెకి నీళ్ళు పోసుకొని వచ్చేసి తిరగా వంటకంతా రెడీ చేసి కుక్కర్లో అన్నం పెట్టింది. సరే అని చెప్పేసి బిసిబేలే బాత్ చేసిస్తాము అని చెప్పేసి ఈ పొద్దు బిసిబేలే బాత్ చేసేసింది. ఎలా అంటే నాకు చాలా టైర్డ్ అయిపోయి ఉంటుంది, దానికి చేసే కయ్యాలని చెప్పేసి అదే చేసింది ఫ్రెండ్స్. ఈ పొద్దు దినము ఈ రీతి ఆయా ఫ్రెండ్స్. ఈ లాగ్ ఎట్లా అనిపించి అనేసి కమెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కలో ఉండే బెల్ ఐకాన్ కొట్టి పెట్టుకోండి. Bye bye, tata, see you.